ఏడుపాయల దుర్గమ్మ మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసానిపల్లెలో గ్రామంలో ఏడుపాయల నది ఒడ్డున వెలసి వందల ఏండ్ల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా పేరు పొందుతుంది. దేవాలయం చుట్టూ అటవీ ప్రాంతంలో పచ్చని చెట్లు, గుట్టలు, గలగల పారే మంజీర నది ఏడు పాయలుగా విడిపోయి కొండవాగుల నడుమ ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ప్రవాహాల మధ్యలో ఒక కొండ గుహలో శ్రీ కనకదుర్గమ్మ స్వయంభూ మాతగా గ్రామదేవతగా వెలిసింది. ద్వాపర యుగంలో పరీక్షితు మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. రాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన సర్పసంతతిని సమూలంగా అంతమొందించాలని సర్పయాగం తలపెట్టాడు. యజ్ఞగుండాలు నిర్మింపజేసి జమదగ్ని, అత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ వంటి సప్తఋషులతో యాగం నిర్వహిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవడంతో సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లకు వేడుకున్నదంట. నాగులకు పుణ్యలోక గతులు ప్రాప్తించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగవతి నదిని తీసుకు వస్తాడు. యజ్ఞస్థలికి రాగానే భోగవతి నది ఏడు పాయలుగా చీలి ప్రవహించిందంట. సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరిలో కలిసిందట. ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడము, గంగాదేవి ఏడు పాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఏడు పాయలని ఈ చరిత్రలో అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అని పేరు వచ్చింది. నల్లసరపు రాతితో చెక్కి కొట్టొచ్చినట్లుండే దుర్గామాత రూపంలో అమ్మవారుంటారు. సర్పయాగ స్థల ప్రశంసాన్ని కలిగి ఉంటుంది. అయితే ప్రశంస ఉన్నప్పటికీ కొన్నాళ్ల పాటు ఏడుపాయల దుర్గమ్మ ఆలయము ప్రభావం కోల్పోవడంతో కాశీనాథ యోగేంద్రుడనే అవధూత కాశీ నుంచి 16 కలశాలను తీసుకొచ్చి ఏడుపాయల దుర్గామాత ఆలయంలో విడిది చేశారట. దుర్గామాత అతని కలలో దర్శనమిచ్చి ఈ క్షేత్రాన్ని పునరుద్ధరించమని ఆజ్ఞాపించిందంట. ఈ మేరకే కాశీనాథ యోగేంద్రుడు కాశీకి తిరిగి వెళ్లకుండా రాతిపై యంత్రం వేసి దుర్గా మహామంత్ర పునర్చన చేసి అమ్మవారిని భక్తితో కొలవాలని సూచించి అంతర్ధానమై పోయాడట. యంత్ర మహిమ వల్ల వనదుర్గామాత భక్తులకు కల్పవల్లిగా వెలుగొందుతుందని భక్తుల నమ్మకము. వనదుర్గ భవానీ అమ్మవారికి బోనం సమర్పించడము, బండి ఉత్సవము, అక్కడ గ్రామాల నుండి వందలాది ఎద్దుల బండ్లు ఆలయం చుట్టూ తిరుగుతాయి. రథోత్సవం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు ఏడుపాయల జాతర జరుగుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు లక్షలాదిగా తరలి వస్తారు. మంజీర నదిలో పుణ్యస్నానాలు చేసి అమ్మను దర్శించుకొని భక్తి పరవశ్యంతో పరవశిస్తారు. విశాలమైన ఏడుపాయల ప్రాంగణం జాతర జరిగినన్ని రోజులు అశేష జనవాహితో జనసంద్రంగా దర్శనమిస్తుంది. ఈ విధంగా ఏడుపాయల వనదుర్గ భవానీ స్వయంభూమాతగా వెలిసి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది.